ఆవేశపడగాకండి, ఆలోచన చేయండి. ఆవేశం మిమ్మల్ని నష్టపరుస్తుంది, ఆలోచన మీకు ఒక దారి చూపిస్తుంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్.
నెగోషియబుల్, నెగోషియబుల్ అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 10,000.
నెగోషియబుల్ కదేనా? అది చాలా బాగుంది, మీకు బండి అదిరిపోతుంది, చాలా బాగుంది. చూసుకోండి, టెస్ట్ రైడ్ చేయండి, రండి టెస్ట్ రైడ్ చేయండి. ఒక్క ఇట్లా కొట్టది, తర్వాత ఎంజాయ్ చేసి మీకు మస్తు అనిపిస్తే అప్పుడు తీసుకో. ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
అయిపోతుంది.
10,000 10,000
15,000 కరో, 10,000 కరో గాడి లేకే జాओ.
అది 10,000 తీసుకురండి, బండి తీసుకోకండి. 10,000 10,000. బైక్ మార్ట్లో మాత్రం మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ఫైనాన్స్ చేస్తారు. బ్యాంక్ ఫైనాన్స్ కాకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ చేసేదానికి ప్రయత్నం అయితే చేస్తారు. మీకు మినిమం 10-15 వేలు అయితే డౌన్ పేమెంట్ చేసుకోండి.
అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ 10,000, 10,000.
10,000, ఓ అమ్మ, 10,000 10,000 డిస్కౌంట్ ఇస్తున్నారు చూసుకోరు. ఇంకేం కావాలి? వచ్చేయాలి.
ఇన్స్టాగ్రామ్ తోని వస్తే 13,000, ఇంకా 3,000 ఎక్స్ట్రా.
అది ఇంకా 13,000 పోతుంది. చాలా బాగుంది గాయస్, బండి అదిరిపోతుంది. వచ్చి చూడుర్రి, ఒక్కసారి టెస్ట్ రైడ్ చేసుకోరి. బండి సింగిల్ పై ఒక్క పై మీద లేచి నడవాలి. ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు మంచి ప్లేస్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలి, రోడ్ల మీద రచ్చ చేయొద్దు, ఓకేనా? మీ సేఫ్టీ కూడా ఇంపార్టెంట్, అది అర్థం చేసుకొని సేఫ్ గా రైడ్ చేయండి, హెల్మెట్ పెట్టుకోండి. మీరు ఓలా, ర్యాపిడ్ ఇట్లాంటివి ఏం చేసుకోవాలన్నా కూడా 10,000 తీసుకురండి, ఫైనాన్స్ లో బండి తీసుకపోండి. 70-80 మైలేజ్ వస్తుంది. ఒక్క లీటర్ ఖాళీ 110 రూపాయలు పెట్రోల్ వేసుకొని 110 రూపాయలకు మీరు ర్యాపిడో కానీ, జెప్టో కానీ, జొమాటో కానీ, ఊబర్ కానీ, ఓలా కానీ ఏం చేసుకుంటే చేసుకొని 110 రూపాయలు 1000 రూపాయలు సంపాదించుకునే విధంగా అయితే ఈ బండి మైలేజ్ ఇస్తుంది అదనమాట. అండ్ మీరు ఖాళీ ఇంట్లో కూర్చోవద్దు, లేయండి, ఏడ కూర్చున్న దగ్గర ఆడ కూర్చోవద్దు, లేయండి, బయటికి రండి, ఒళ్ళు లేయండి, ఎండకు తిరగండి, ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టండి, 100 రూపాయలు 1000 రూపాయలు సంపాదించుకోరు, ఓకేనా? మీ అమ్మ నాన్న బరువు కావద్దు, ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడే విధంగా అయితే ఉండండి. అండ్ దానికి నా వంతు సాయం ఏంటంటే మన పేరు తరపున మీకు డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఒక 10,000 15,000 కడితే ఫైనాన్స్ కూడా తెప్పిస్తాడు, అదనమాట. బండ్లు అయితే సూపర్ ఉన్నాయి. నీ పేరు ఎందుకు చెప్పాలి? నేను బండి కొనుక్కునేటప్పుడు నా పని చెప్పకు, ఆ 10,000 తగ్గియకు, నీ ఏ ప్రైస్ తీసుకున్నా ఆ ప్రైస్ ఇచ్చేసి.
అంతే.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
పైసలు
इसमें क्या है?
Hello, mic testing, mic testing, hello hello hello.
इसमें सुना था जी
Challenge बोल माइक.
ऐसा, हाँ हाँ, जानबूझ के बोल रहे तुम।
पूरा नालू मॉडल 1,05,000. ఫైనాన్స్ होना क्या नहीं होना? ఎవరు లేదా? ఒకసారి బండి నెంబర్ చెప్పండి.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము బైక్ మార్ట్ కి అయితే వచ్చాము. బైక్ మార్ట్ లో చాలా బండ్లు ఆల్రెడీ నేనైతే ఒక 4 రోజులు అయితే లేట్ అయిపోయినా, 4 రోజుల కింద పడాల్సిన వీడియో, బట్ మొత్తానికి అయితే తీసుకొని వచ్చినాను. సో బండ్లు అయితే చాలా మారినాయి. మీకు ఎంటీలు గింటీలు ఎన్ఎస్ లో కొత్త కొత్త బండ్లు, వైట్ కలర్ అంటారు కదా, వైట్ కలర్ లో కూడా ఉన్నాయి, చాలా బండ్లు అయితే ఉన్నాయి. మీకు చెప్పేది ఏంటంటే RAVIPRAKASH LIFESTYLE ద్వారా వస్తాయి మీకు 5 నుంచి 10,000 వరకు అయితే డిస్కౌంట్ దొరుకుతుంది బైక్ మార్ట్ లో. అండ్ మీరేంటంటే RAVIPRAKASH LIFESTYLE YouTube అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఎక్కడ చూసేసినా మీకు మినిమం డిస్కౌంట్ అయితే, ఇన్స్టాగ్రామ్ చూసేస్తే ఇంకా ఎక్కువ వస్తుంది మన దగ్గర, చూసుకోండి అది కూడా. అండ్ మీకేంటంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వస్తే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకుని గైస్, జెన్యూన్ కంటెంట్ ఇస్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్పి చూపిస్తాను, మీరు ఎక్కడ ఇబ్బంది పడరు, మోసపోరు, ఉన్నది ఉన్నట్టు మాత్రమే చూపిస్తాను. కొంతమంది ఏదో కామెంట్లు పెడతా ఉన్నారు, తమ్ముడు నువ్వు యానో ఇంట్లో కూర్చొని చూస్తా ఉంటావు వీడియో, నువ్వు డైరెక్ట్ ఈ షాప్ ఎత్తుక్కొని షాప్ దగ్గరకు వచ్చి స్టాక్ ఉన్నప్పుడు నీకు ఎట్లా తెలుస్తుంది స్టాక్ ఉందా లేదా, నువ్వు వచ్చి డైరెక్ట్ వచ్చి చూస్తే నీకు ఎంత ఖర్చు అవుతాయి, ఎంత టైం వేస్ట్ చేస్తుంది, ఇదంతా కంపేర్ చేసుకొని నేను నీకు ఇంట్లో కూర్చుంటే ఎక్కడ కూర్చుంటే అడిగి జోబులోకి నీకు టంగ్ మన వీడియో వస్తుంది, అది తీసి ఓపెన్ చేసి చూసుకుంటే నీకు ఎంత ఖర్చు అవుతుంది, అది ఆలోచన చేసుకోండి. ఇట్లాంటి విషయాలు ఆలోచన చేస్తే నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేస్తారు. మీకు రూపాయి ఖర్చు కాకుండా మీకు ఫ్రీగా అరచేతిలోకి ఎక్కడ కూర్చుంటే అక్కడికి ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, అది అర్థం చేసుకుని కొంచెం జెన్యున్ గా ఏదైతే చెప్పి మాట్లాడుతున్నానో దాన్ని నిజాయితీని అర్థం చేసుకుని నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో RAVIPRAKASH LIFESTYLE అని ఉంది, అక్కడ కూడా ఆ పేజ్ కూడా ఫాలో అవ్వండి. మంచిగా చాలా మంచిగా ఆదరిస్తున్నారు, thank you so much. ఇలాగే ఇంతకు మించి బీభత్సం అంటే భూకంపం సృష్టించాం, ఓకేనా. సో ఇక్కడ మీకు బైక్ మార్ట్ లో మాత్రం మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ఫైనాన్స్ చేస్తారు. బ్యాంక్ ఫైనాన్స్ కాకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ చేసేదానికి ప్రయత్నం అయితే చేస్తారు. మీకు మినిమం 10-15 వేలు అయితే డౌన్ పేమెంట్ అయితే కట్టించుకుంటారు, లేదంటే 20,000, మినిమం 20,000 అయినా మీకు డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. మీ ఏజ్ 22 ఉండేటట్టు చూసుకోండి, సిబిల్ స్కోర్ మినిమం 700 ప్లస్ ఉండే విధంగా చూసుకోండి, అన్ని అయాన్ చూసుకుంటాడు, ఓకేనా. సో రండి అయాన్కి ఇచ్చేసాం. అయాన్ బోలో.
అవును. హలో, మనం వచ్చేస్తాం బైక్ స్మార్ట్. మన దగ్గర అన్ని బండ్లు ఉన్నాయి. క్వాలిటీ కండిషన్ 6 మంత్స్ వారంటీతోనే ఇస్తాం వెహికల్స్.
ఓకే
అన్ని నీట్ కండిషన్, ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. 15 నుంచి 20,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. ఇన్ కేస్ కొంతమందిది సిబిల్ ఉండదు, సిబిల్ లేనా కూడా ఇస్తాం మేము. ఓవర్ డ్యూ ఉండద్దు. సిబిల్ లేదు మా దగ్గర, ఏం లేదు, ఏం లోన్ తీసుకోలేదు, లోన్ తీసుకున్నాం కట్టాలి, ఓవర్ డ్యూ ఉండదు. ఓవర్ డ్యూ ఉండకుంటే ఫైనాన్స్ కూడా అయిపోతుంది. రండి బండ్లు చూసుకుందాం మన దగ్గర.
ఓకే, చూసుకుందాం చూసుకుందాం చూసుకుందాం.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామా? అంతే.
చెప్పు.
Duke 200 cc 2023 model ఉంది, నీట్ కండిషన్. దీని కాస్ట్ వచ్చేసింది 1,89,000.
1,89,000, 1,89,000.
అవునండి, అవును.
బండి అద్దరిపోతుంది, చాలా బాగుంది గైస్. బండి అద్దరిపోతుంది, వచ్చి చూడురి, ఒక్కసారి టెస్ట్ రైడ్ చేసుకోరి. బండి సింగిల్ పై, ఒక్క పై మీద లేచి నడవాలి బండి, ముందుదైనా వెనకదైనా అట్లుంది బండి అయితే, చూసుకోర్రి. అండ్ ఇక్కడ చూస్తే డొమినార్.
డామినార్ 400 cc 2023 model ఉంది.
ఓకే,
కేవలం 11,000 తిరిగింది. కాస్ట్ వచ్చేసింది 1,89,000.
1,89,000, 1,89,000 అంట.
అవును.
నాయన మీరు సేఫ్టీ కూడా చూసుకోండి. రోడ్ల మీద చాలా ఘోరంగా ఉన్నారు మనుషులు. వేరే వాడు ఎవడో చేసిన దానికి మీరు కూడా అవస్థ పడాల్సి వస్తుంది. కొంచెం జాగ్రత్తగా బండ్లు చూసి చూసి నడపండి. అండ్ నేను సింగిల్ పై ఏమైనా అని చెప్తున్నాను కదా, ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు మంచి ప్లేస్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలి. రోడ్ల మీద రచ్చ చేయొద్దు, ఓకేనా? మీ సేఫ్టీ కూడా ఇంపార్టెంట్, అది అర్థం చేసుకొని సేఫ్ గా రైడ్ చేయండి, హెల్మెట్ పెట్టుకోండి. ఓకే, సో MT-15 Jabardasth బండి,
Next MT-15 ఉంది, నీట్ కండిషన్, 2022 మోడల్ ఉంది, 22 లేటెస్ట్ బండి ఉంది.
22.
కాస్ట్ వచ్చేసింది 1,45,000.
ఓకే, 1,45,000, 22 మోడలు, సీల్ టైర్లు ఉన్నాయి.
అవును,
ఇగో చూడురి, మొలకలు వచ్చినాయి, మొలకలు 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 వచ్చినాయి అనమాట. బండి అయితే చూస్తే ఎగ్దమ్ ఉంది, చాలా నీట్ గా ఉంది బండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్.
నెగోషియబుల్, నెగోషియబుల్ అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 10,000.
నెగోషియబుల్ కడితేనా అది చూసుకోండి.
అవును
అండ్ చూసుకున్నట్లయితే బండి అయితే చాలా బాగుంది, మీకు బండి అదిరిపోతుంది, చాలా బాగుంది. చూసుకోండి, టెస్ట్ రైడ్ చేయండి, రండి టెస్ట్ రైడ్ చేయండి. ఒక్క ఇట్లా కొట్టరి, తర్వాత ఎంజాయ్ చేసి మీకు మస్తు అనిపిస్తే అప్పుడు తీసుకోండి బండి. ఇక్కడ చూస్తే R15
R15 V4 ఉంది, 2023 మోడల్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసింది 1,89,000.
1,89,000, 1,89,000 అంట.
అవును.
చూసుకోండి బండి, ఇది కూడా ఎగ్జామ్ చాలా నీట్ గా ఉంది, చూసుకోండి.
అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ 10,000, 10,000.
10,000, ఓ అమ్మ, 10,000 10,000 డిస్కౌంట్ ఇస్తున్నాడు, చూసుకోరి. ఇంకేం కావాలి? వచ్చేది
ఇన్స్టాగ్రామ్ తోని వస్తే 13,000, ఇంకా 3,000 ఎక్స్ట్రా.
ఇంకా 13,000 ఎక్స్ట్రా అంట. చూసుకోండి, ఇన్స్టాగ్రామ్ నుంచి వస్తే ఇన్స్టాగ్రామ్ లో తక్కువ కట్ చేసి పెడతా అయితే. ఇప్పుడు ఇక్కడ చూడరి జిక్సర్.
నెక్స్ట్ జిక్సర్ SF ఉంది, 2024 మోడల్.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసింది 1,39,000.
1,39,000.
అవును, 24 మోడల్.
చూసుకోండి, 24 మోడల్ అంటే ఒక సంవత్సరం కూడా కాలే బండి.
Neat condition.
Okay,
next ఉంది NS 125 cc youth craze vehicle. దీని కాస్ట్ వచ్చేసింది 98,000, 23 మోడల్.
23 మోడల్ 98,000 అంట.
అవును,
చూసుకోండి, బండి ప్రైస్ తగ్గిస్తాడు, ఓకేనా? ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది.
10,000 ఫ్లాట్ డిస్కౌంట్ అన్న సబ్స్క్రైబర్ అంటే.
ఒక 10,000 ఫ్లాష్ డిస్కౌంట్ అంట, 10,000 అంటే డిస్కౌంట్. ఇంకొక 10,000 పట్టుకోరు అరచేతో, అయిపోతుంది ఫైనాన్స్.
నెక్స్ట్ ఉంది NS 200 cc, neat condition ఉంది, 2023 మోడల్.
ఎన్ఎస్ తెల్ల బండి కావాలని అడిగినారు కదా, తెల్ల తెల్ల బండి, 23 మోడల్,
కాస్ట్ వచ్చేసింది 1,39,000.
1,39,000, 1,39,000కే NS 200.
అవును.
తెల్ల తెల్లగా ఉందబ్బా, తెల్లగా తెల్లగా అంటే తెల్లగా తెల్లగా అంటే ఇగో నా షర్ట్ కంటే తెల్లగా ఉంది.
ఎట్లుంది? కాదు ఎట్లుంది?
కరెక్ట్ కదా, మంచిగా ఉంది బండి,
మంచిగుంది కాదు, తెల్లగా ఉంది అని చెప్పాయా?
తెల్లగానే ఉందన్న.
ఏం భాష నువ్వు, ఏం భాష? ఏదో చూసుకో.
39,000
1,39,000 డిస్కౌంట్ క్యా రే?
నెగోషియబుల్ అన్న. సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 8,000.
8,000.
అవును
చూసుకోరి, మాట మాట మారిపోతుంది, పైకి కిందికి అవుతుంటది. చూసుకొని వచ్చిన తర్వాత అడుగురి, ఓకేనా?
అవును.
సో ఇక్కడ చూస్తే ఎన్ఎస్ ఇంకోటి ఉంది.
NS 160 cc 2022 model ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,09,000.
1,09,000కి, 1,09,000కి బండి చూసుకోండి మంచిగా.
అవును అవును.
గ్రేనేనా దీని అనేది?
Grey colour, grey.
grey కలరేనా? అమ్మో నాకు కూడా కలర్లు తెలుస్తున్నాయి, చూసుకోరి. Apache
Apache RTR 2023 model ఉంది. దీని కాస్ట్ వచ్చేసింది 1,09,000.
1,09,000,
అవును అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ 9,000.
9,000. లక్ష లోపల వచ్చేస్తుంది, లక్ష లోపల వచ్చేస్తుంది. చూసుకోరి, బండి భలే ఉంది. స్మార్ట్ కనెక్ట్ వర్షన్ NS
అవును. NS 200 cc రెండు ఉన్నాయి కలర్ వేరియంట్ తోని, బ్లూ ఉంది, గ్రే ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,19,000.
1,19,000కి NS 200 చూసుకోరి, తగ్గుతుంది ప్రైజు.
NS 200. అవును అవును.
అండ్ రెడ్ కలర్ లో ఉంది.
NS 125 cc 2022 model ఉంది. 89,000 ఉంది, 89,000కి.
89,000. కలర్కి ఒకటి తీరొక్క బండ్లు ఉన్నాయి మీకు, వచ్చేయరి.
అవును. నెక్స్ట్ NS 125 cc కొత్త బండి అన్నట్టు బండి ఉంది, 24 మోడల్ బండి. కాస్ట్ వచ్చేసింది 1,09,000.
1,09,000,
24 మోడల్
24 మోడల్ అంట, 1,09,000, 24 మోడల్.
లేటెస్ట్.
అండ్ ఇక్కడ యాక్టివా
యాక్టివా ఉంది, ఇది 2023 మోడల్.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసింది 85,000, 85,000.
85,000 అంట. 85,000కి కండిషన్ సూపర్ ఉంది, చూసుకోరి.
అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ 5,000.
Super super. And ఇక్కడ ఇంకోటి బల్లంది తెల్ల తెల్లగా.
Next Hero Destini 125 cc ఉంది.
డెస్టినీయా?
డెస్టినీ 125 cc అన్న హీరోది బండిదే హీరో డెస్టినీ.
ఎవరి డెస్టినీ? నీదా నాదా దీందా ఇంకెవరిదో? తెల్ల తెల్లగా ఎర్ర ఎర్రగా బండి షోరూమ్ పీస్ లెక్క ఉంది, యాస్టీస్ షోరూమ్ పీస్ లాగా ఉంది. కాకపోతే ఇగో ఇవి చూసుకొని ఇది ఒక్కటి కొంచెం లూజ్ ఉన్నాయి, ఫిట్ చేస్తాడులే, టైట్ చేసి ఇస్తాడు, బిగిస్తాడు మీకు.
టైట్ చేసి ఇస్తాం
బిర్రు ఉంటది, బాగానే బిర్రు ఉంటది. బిర్రు చేసి ఇస్తావా?
అన్న, టైట్ చేసి ఇస్తాం, మంచిగా టైట్ చేసి ఇస్తాం.
బిర్రు చేసి ఇస్తావా? లూజ్ లూజ్ ఉంటే కష్టం, ఓకేనా? సో ఇక్కడ ఎర్ర ఎర్రగా బాగుందబ్బా.
21 మోడల్ ఉంది ఇది. కాస్ట్ వచ్చేసింది 69,000. అవును
69,000 అంట. బ్రాండ్ న్యూ ఉంది బండి అయితే.
అవును.
సో మంచి ప్రైస్కి వస్తుంది, ట్రై చేయండి.
అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 9,000.
9,000, 9,000 ఫ్లాట్ డిస్కౌంట్ అంట.
ఫ్లాట్ డిస్కౌంట్ అన్న సబ్స్క్రైబర్కి.
ఇవి చూసుకోండి, బండి మాత్రం చాలా బాగుంది. మీకు యాక్టివాలు అయితే కొన్ని కొన్ని బండ్లకు ఇక్కడ ఇక్కడ డెంట్లు అవి ఇవి ఉంటాయి. ఇదైతే చాలా నీట్ గా ఉంది, చాలా బాగుంది బండి అయితే. చూసుకోండి, ట్రై చేయండి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
అయిపోతుంది.
10,000, 10,000,
15,000 కరో, 10,000 కరో గాడి లేకే జాओ.
అది 10,000 తీసుకురా అండి, బండి తీసుకోపోండి. 10,000, 10,000.
నెక్స్ట్ ఉంది మా N 150 cc 2023 model ఉంది.
Okay ఓకే,
24లో రిజిస్ట్రేషన్ అయింది ఇది. నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది 1,09,000.
1,09,000, 1,09,000కే మీకు చూసుకోండి.
అవును
బండి అయితే చాలా కొత్తగా ఉంది.
అవును అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 9,000.
Wow nice. ఈ డిఆర్ఎల్స్ అయితే ఇవి మస్తున్నాయి, కొత్తగా ఇవి చూస్తేనే మీకు అర్థమైపోతుంది, అంత బాగుంది. అండ్ ఇంకోటి ఉంది,
నెక్స్ట్ N 160 cc ఉంది, 23 మోడల్ ఉంది, 23నా 22 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,19,000.
1,19,000.
అవును అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 9,000.
Super super. And Pulsar,
Next Pulsar 125 cc రెండు ఉన్నాయి మా దగ్గర కలర్ వేరియంట్ తోని. 23 మోడల్ ఉంది, 89,000 89,000. అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 9,000 9,000.
nice nice, super, thank you.
అవును.
And ఇది
నెక్స్ట్ పల్సర్ 120, పల్సర్ 150 cc ఉంది, రెడ్ అండ్ బ్లాక్ లో ఉంది, డబల్ డిస్క్ డబల్ సీట్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది 1,09,000.
1,09,000,
అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 9,000.
9,000 అంట చూసుకోండి.
అవును
అండ్ ప్రైజులు ఇంకొంచెం స్లైడ్ గా నెగోషియబుల్ కూడా ఉంటాయి.
అవును
నా పేరు చెప్తున్నానంటే మీకు ఇంత డిస్కౌంట్ ఇస్తున్నానంటే దాన్ని గ్రాప్ చేసుకోండి. ఒక పర్సన్ చెప్తున్నాడు, నీ పేరు ఎందుకు చెప్పాలి, నేను బండి కొనుక్కునేటప్పుడు నా పని చెప్పకు, ఆ 10,000 తగ్గియకు, నీ ఏ ప్రైజ్ తీసుకున్నా ఆ ప్రైజ్ ఇచ్చేసేయి, మాకెందుకు.
అంతే.
ఒకవేళ ఏమన్నా నాకేమన్నా కొంచెం అంతో ఇంతో దాంట్లో నాకు ఇచ్చేసే వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వకపోతే అంటే నేను కూడా బతకాలి కదా, అంతే కదా. అదనమాట. ఏదో చూసుకోరి చూసుకోరి, మీకు ఎఫెక్ట్ అవుతుందా మీకు ప్రాఫిట్ అవుతుందా అది చూసుకొని కాబట్టి పెట్టుర్రి, ఓకేనా. సో బండ్లు అయితే టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. బండ్లు చాలా నీట్ గా ఉన్నాయి, సూపర్ అంటే సూపర్ కండిషన్ లో ఉంటాయి, చూసుకోండి. CT 110X,
city 110X 23 model ఉంది, కేవలం 75,000కి.
okay, 75,000, ఓన్లీ 75,000.
అవును
మీరు ఓలా ర్యాపిడ్ ఇట్లాంటివి ఏం చేసుకోవాలన్నా కూడా 10,000 తీసుకురండి, ఫైనాన్స్ లో బండి తీసుకపోండి. 70-80 మైలేజ్ వస్తుంది. ఒక్క లీటర్ ఖాళీ 110 రూపాయలు పెట్రోల్ వేసుకొని 110 రూపాయలకు మీరు ర్యాపిడో కానీ జెప్టో కానీ జొమాటో కానీ ఊబర్ కానీ ఓలా కానీ ఏం చేసుకుంటే చేసుకొని 110 రూపాయలు 1000 రూపాయలు సంపాదించుకునే విధంగా అయితే ఈ బండి మైలేజ్ ఇస్తుంది అదనమాట. అండ్ మీరు ఖాళీ ఇంట్లో కూర్చోవద్దు, లేయండి, ఏడ కూర్చున్న దగ్గర ఆడ కూర్చోవద్దు, లేయండి, బయటికి రండి, ఒళ్ళు లేయండి, ఎండకు తిరగండి, ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టండి, 100 రూపాయలు 1000 రూపాయలు సంపాదించుకోరు, ఓకేనా. మీ అమ్మ నాన్న బరువు కావద్దు, ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడే విధంగా అయితే ఉండండి. అండ్ దానికి నా వంతు సాయం ఏంటంటే మన పేరు తరపున మీకు డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఒక 10,000 15,000 కడితే ఫైనాన్స్ కూడా తెప్పిస్తాడు, అదే అనమాట.
అవును
బండ్లు అయితే సూపర్ ఉన్నాయి కండిషన్.
అవును
ఇంకా ప్రైస్ కొంచెం స్లైట్లీ నెగోషియబుల్, సూపర్ కండిషన్ ఉన్నాయి బండ్లు.
అవును అవును.
ఇంకా ఇది
సిటీ 125X ఉంది, ఇది 22 మోడల్ ఉంది, కేవలం 69,000కి.
ఓకే 69,000కి 125 cc చూడండి, బ్రాండ్ న్యూ కండిషన్. అండ్ ఇక్కడ ఇదేంటి, ఇది పల్సర్
పల్సర్ 220 cc ఉంది, 220 ఉంది ఇది పల్సర్ 220, నీట్ కండిషన్, 24 మోడల్ బండి.
220, అచ్చా ఓకే,
ప్రైస్ వచ్చేసింది 1,49,000. అవును 24 మోడల్ బండి.
1,49,000 అంట, 24 మోడల్ బండి. చూసుకోండి, బండి అయితే బాగుంది. అండ్ ఇట్లాంటి చిన్న చిన్నవి పట్టించుకోవద్దు, ఇదిగో ఇవి జస్ట్ ఊడిపోతాయి అనమాట, అంతే. బండ్లు పెట్టేటప్పుడు తీసేటప్పుడు జస్ట్ తగిలితే కొంచెం ఇట్లా వచ్చేస్తాయి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఇవన్నీ జనరల్ గా మంచిగానే ఉంది, ఓకేనా. సో ఇదేంటి మస్తు ఉంది కదా బండి, చాలా నీట్గా ఉంది.
అవును,
అండ్ ఫైనాన్స్ అయిపోతుంది, వచ్చేసేయండి.
ఫైనాన్స్ అయిపోతుంది. 30,000 కట్టి బండి తీసుకెళ్ళచ్చు.
అది 30,000కు 220F తీసుకోపోటీ, షోరూమ్ పీస్ బండి.
అవును.
And HF Deluxe
HF Deluxe 24 model ఉంది. దీని కాస్ట్ వచ్చేసింది 89,000.
89,000కి,
84, 24 మోడల్ బండి.
24 showroom piece.
అవును.
And Shine
Shine 2023 model ఉంది, కేవలం 73,000కే.
73,000కే మీరు తీసుకోపోండి షైన్.
అవును.
ఇంకోటి ఉంది
నెక్స్ట్ షైన్ 125 cc ఉంది, 22 మోడల్ ఉంది, 125 cc.
Okay
cost వచ్చేసింది 79,000.
79,000.
అవును.
ఇక్కడ ప్లాటినా ఉన్నాయి చూడండి రెండు,
ప్లాటినా ఉన్నాయి, రెండు కలర్ వేరియంట్ తోనే ఉన్నది, కేవలం 75,000కి, 75,000కి.
75,000 చూసుకోండి.
అవును,
75,000కే రెండు బండ్లు కూడా, అంటే ఒకటొకటి, మళ్ళీ రెండు 75కు రావు, ఒకటి 75,000 అదే అనమాట.
ఒకటి ఒకటి. అవును.
Price negotiable. Splendor,
అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 5,000.
thank you thank you. Splendor Plus
next Splendor plus ఉంది, ఇది నీట్ కండిషన్ 23 మోడల్ ఉంది, కాస్ట్ వచ్చేసింది 83,000.
83,000 అంట చూసుకోండి.
అవును.
బండి సూపర్ ఉంది ఎగ్జామ్. FZ
FZ 2020 model ఉంది, కాస్ట్ వచ్చేసింది 85,000.
85,000కి మీకు FZ ఉంది చూసుకోండి. ఫైనాన్స్ అయిపోతుంది అన్ని వాళ్ళకు.
ఫైనాన్స్ అయిపోతుంది. నెక్స్ట్ ఉంది హోండా యాక్టివా ఉంది, రెండు ఉన్నాయి మన దగ్గర. 2023 కలర్ వేరియంట్ తోనే ఉంది.
ఓకే,
షోరూమ్ వెళ్తే ఎట్లా కలర్ వేరియంట్ ఉంటాయి, మన దగ్గర కలర్ వేరియంట్ తోనే ఉంది. 23 మోడల్, కేవలం 85,000కే.
85,000. Navy blue, navy blue, PS blue అదే చూసుకో.
85,000, 85,000. PS blue ఇది, PS blue grey colour.
Okay,
Next ఉంది TVS sport 2024 model ఉంది, కేవలం 79,000కే, 24 మోడల్ 79,000కే.
24 మోడల్ చూసుకోరి. అండ్ షైన్ ఉంది ఇక్కడ ఇంకోటి ట్విన్,
షైన్ 2022 మోడల్ ఉంది, 79,000కే.
79,000 అన్నమాట.
అవును.
అండ్ స్ప్లెండర్ ఉంది చూసుకోండి.
స్ప్లెండర్ ఎక్స్టెక్ ఉంది, 2023 మోడల్ టాప్ ఎండ్ ఉంది. ఇది రెండు ఉన్నాయి కలర్ వేరియంట్ తోని, కేవలం 84,000, 84,000.
84,000కి మీకు రెండు బండ్లు అందుబాటులో ఉన్నాయి. స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టిక్ అనమాట.
అవును అవును
ఇవి బాగున్నాయి, లేటెస్ట్ వర్షన్ చూసుకోండి. ఒక 10,000 డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది.
అవును అవును.
And Shine
SP 125 cc ఉంది, 23 మోడల్ ఉంది, కేవలం 89,000కి.
89,000కి చూసుకోండి, బండి అందుబాటులో ఉంది.
అవును.
Passion Plus
Next Passion Plus 24 model ఉంది, కొత్త బండి అన్నట్టు బండి ఉంది ఇది, నీట్ కండిషన్, కాస్ట్ వచ్చేసింది 89,000.
89,000కి.
అవును.
And Raider
Next Raider 2024 model disc variant ఉంది, ఇది స్మార్ట్ కనెక్ట్ ఉంది, నీట్ కండిషన్, కాస్ట్ వచ్చేసింది 1,05,000.
1,05,000కే మీకు చూసుకోండి.
అవును
బండి అయితే కొత్త పీస్ అనమాట.
అవును. Next SP 125 cc disc variant ఉంది, 2022 మోడల్ ఉంది, నీట్ కండిషన్, కాస్ట్ వచ్చేసింది 79,000.
and ఇది 79,000.
అవును.
అండ్ ఇవన్నీ ప్రైజులు ఫిక్స్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి.
అన్ని ప్రైజెస్ are నెగోషియబుల్. అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఇక్కడ నుంచి అన్ని బండ్లు చూస్తున్నారు కదా, అన్ని బండ్ల మీద 5-5 వేలు డిస్కౌంట్.
సూపర్. అండ్ Burgman
next ఉంది బర్గ్మ్యాన్ 2024 మోడల్ ఉంది, నీట్ కండిషన్, 24 మోడల్, కొత్త బండి అన్నట్టు బండి ఉంది, డిస్క్ వేరియంట్ 1,09,000.
కొత్తగా ఉంది బండి, 1,09,000కి చూసుకోండి.
అవును
మీకు ప్రొటెక్షన్ కూడా ఉంది బండికి, మంచిగా చాలా నీట్గా ఉంది బండి, ట్రై చేయండి.
అవును.
Next Apache RTR 2021 model ఉంది, కేవలం 91,000కి
91,000కి మీకు చూసుకోండి అపాచి.
అపాచీ ఆర్టీఆర్.
ఓకే,
నెక్స్ట్ ఇంకోటి ఉంది అపాచీ ఆర్టీఆర్ 2022 మోడల్ ఉంది, 98,000కి ఇది.
98,000కి ఉంది చూసుకోండి.
అవును.
ఇది
నెక్స్ట్ జూపిటర్ 125 cc ఉంది, 23 మోడల్, 89,000కి.
89,000 అంట చూసుకోండి.
అవును, పికప్ మంచిగా ఉంటుంది ఇది.
బండి చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. బండ్లు మాత్రం చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి బైక్ మార్ట్లో చూడండి అది. ఓకే, ఇది డియో
నెక్స్ట్ హోండా డియో 24 మోడల్ ఉంది, కొత్త బండి అన్నట్టు బండి ఉంది, digital meter, neat condition, price వచ్చేసింది 89,000.
89,000 అంట చూడండి.
24 మోడల్ బండి 89,000కి.
ఓకే, ఎంటార్క్
నెక్స్ట్ టీవీఎస్ ఎన్టార్క్ 125 cc 24 model ఉంది, 97,000కి, రేస్ ఎడిషన్.
97,000.
అవును.
ఓకే,
నెక్స్ట్ ఉంది Access 125 cc, neat condition, 98,000కి, 24 మోడల్.
98,000 అంట చూడండి. ఇది
Next Honda Activa 125 cc 2024 model 95,000కి, 95,000కి.
95,000కి చూసుకోండి. And
Next Suzuki Avenis 125 cc 23 model ఉంది, కేవలం 89,000కి.
89,000కి అవినేసు.
అవును
అంత బండ్లు కొత్త బండ్లు అన్నమాట, చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి.
అవును.
అండ్
నెక్స్ట్ యమహా రేజెడ్ఆర్ ఉంది, 23 మోడల్, కేవలం 79,000కి.
79,000కి అందుబాటులో ఉంది చూడండి.
అవును.
చాలా బాగుంటది బండి. అండ్ యాక్టివా
యాక్టివా 24 మోడల్ బండి 89,000కి.
89,000 అంట చూసుకోండి. యాక్టివా బాగుంది.
అవును. నెక్స్ట్ ఉంది మన దగ్గర బర్గ్మ్యాన్ 24 మోడల్, కొత్త బండి అన్నట్టు బండి ఉంది, కలర్ వేరియంట్ తోని అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర అన్ని బండ్లు. 24 మోడల్ 1,09,000.
1,09,000కే మీకు బండి అందుబాటులో ఉంది చూడండి.
అవును
అండ్ మీకు ఏంటంటే చాలా మంచి మంచి స్పోర్ట్స్ బండ్లు అయితే మీకు బైక్ మార్ట్లో అయితే ఉన్నాయి చూడండి.
అవును
మీకు ఏం కావాలని కూడా ఫోన్ చేయండి. అండ్ ఆవేశపడగాకండి, ఆలోచన చేయండి. ఆవేశం మిమ్మల్ని నష్టపరుస్తుంది, ఆలోచన మీకు ఒక దారి చూపిస్తుంది. అది అర్థం చేసుకొని మీరు ముందడుగేసినారనుకోండి, జీవితంలో మంచి స్థితికి చేరుకుంటారు. ఓకేనా? సో సేఫ్గా రైడ్ చేయండి, హెల్మెట్ పెట్టుకోండి, రోడ్ల మీద అటు ఇటు చూసుకొని నడపండి. ఓకేనా? సో మీకు ఏదన్నా నీడ్ ఉంటే అయానికి ఫోన్ చేయండి, ఆయన మాట్లాడతారు. మీకు ఏం కావాలన్నా కూడా ప్రొవైడ్ చేసి ఏదో విధంగా బండి మీకు మీ హ్యాపీగా మీరు బండి తీసుకునే పోయే విధంగా అయితే ప్రయత్నం చేస్తాడు. అది చూసుకోండి. ఓకేనా?
అవును.
So Ravi Prakash lifestyle Instagram కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. సో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side, see again, bye bye. Thank you, thank you.
Right.
గుప్పు మంది గుండెలోనా.